తిరుపతి ఐఐటి ఐసర్ నూతన క్యాంపస్ను దేశ రాజధాని నుంచి వర్చువల్గా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జాతికి అంకితం చేశారు. అమరావతి నుంచి గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, కేంద్ర విద్యా నైపుణ్యాభివృద్ధి శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తదితరులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. ఐఐటి ఐసర్ ప్రారంభ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, ఎంపీ గురుమూర్తి పాల్గొన్నారు. ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత అత్యంత ప్రతిష్టాత్మకంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేసిన ఐఐటి దినదినాభివృద్ధి చెందాలని, ఈ సంస్థ 2015లో ప్రారంభమై అనేక మంది ఐఐటి విద్యార్థులకు వారి భవిష్యత్తుకు బంగారు బాట వేయడానికి దోహదపడిందని, నేడు Tirupati లో ఐఐటి విద్యా సంస్థను ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థకు పెద్దపీట వేస్తున్నారని, గతంలో ధనికుల పిల్లలు మరియు ప్రభుత్వాధికారుల పిల్లలు మాత్రమే ఇంగ్లీషు విద్యాభ్యాసం చేసేవారని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి, విద్యా కానుక లాంటి పథకాలతో పేద మరియు బడుగు బలహీన వర్గాల పిల్లలకు ఇంగ్లీషు విద్యను అందుబాటులోనికి తీసుకువచ్చారని, ఇలాంటి ఐఐటి విద్యాలయాల్లో సైతం పేద విద్యార్థులు చదువుకునే దిశగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని తెలియజేశారు. ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ మాట్లాడుతూ ఏపీ విభజన బిల్లులో భాగంగా తిరుపతి ఐఐటి, ఐసర్ సంస్థలను ఏపీకి కేటాయించిన సంగతి విదితమేనని, 2015 మార్చి 15న కేంద్ర మానవ వనరుల మంత్రి స్మృతి ఇరానీ, నాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఐఐటికి శంకుస్థాపన చేశారని గుర్తు చేశారు. రేణిగుంట, శ్రీకాళహస్తి మధ్యనున్న ఏర్పేడులో 532 ఎకరాల్లో ఐఐటి, ఐసర్ శాశ్వత భవనాలు రూపొందాయని తెలిపారు. వీటిని నేడు ప్రధాని జాతికి అంకితం చేయడం గర్వించదగ్గ విషయమని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
आपके जीवन में क्या लाभ हुआ है, जरा देशवासी आपको सुनना चाहते हैं। सोचना भी मुश्किल, लेकिन ये नया भारत है। नया भारत अपनी वर्तमान पीढ़ी को बीते 10 साल में देश में रिकॉर्ड संख्या में स्कूल, कॉलेज और यूनिवर्सिटी का निर्माण हुआ। यहां से 50 नए डिग्री कॉलेज स्थापित किए जा चुके। 50 ऐसे 45,000 से ज्यादा बच्चों का स्कूल में दाखिला कराया गया। और ये वो बच्चे जो पहले स्कूल नहीं जाते, और मुझे खुशी है के पास ही बेहतर शिक्षा हासिल करता है।
Airport.
2014లో దీన్ని ఇక్కడికి పెట్టడం జరిగింది. ఇప్పుడు దినదిన అభివృద్ధి జరుగుతున్నది. మౌలిక సదుపాయాలు కూడా అన్ని రకాలుగా ఉంది. స్టూడెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేని సౌకర్యాలు కూడా ఇక్కడ కల్పించారు. ఇది దేవదేవుడైనటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామి పాదాల కింద ఉంది కాబట్టి ఇది దినదిన అభివృద్ధి కావాలని నేను మనసారా దేవుణ్ణి ప్రార్థిస్తూ మీకు కృతజ్ఞతలు చెప్పినాను. ఇది దినదిన అభివృద్ధి కావాలి. అక్కడ డిస్కషన్ అంతా కూడా ఆయన ఎడ్యుకేషన్ పైన జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అభివృద్ధిని కాంక్షిస్తుండో ఆ విధంగా ఆయన కూడా చేస్తున్నాడు.
శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క చేతుల మీదుగా, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, అంటే వర్చువల్గా ఈరోజు ఈ ఇన్స్టిట్యూట్ జాతికి అంకితం చేయడం చాలా చాలా సంతోషదాయకం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఈ ప్రాంతంలో చూస్తున్నాం, కానీ అప్పటికి ఇప్పటికీ ఇది అత్యంత అధునాతమైనటువంటి అన్ని హంగులతో కూడుకున్నటువంటి ఒక సిటీ లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ఈ దేశం నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చి విద్యార్థులందరూ కూడా అత్యంత నైపుణ్యవంతులుగా ఇక్కడి నుంచి తీర్చిదిద్దబడి వెళ్తున్నారు. సో ఫ్యూచర్లో అన్ని ఐఐటీల్లో తిరుపతి ఐఐటి అనేది అగ్రస్థానంలో నిలబడి పరిశోధనలో కావచ్చు, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడంలో కావచ్చు, అలాగే దేశ రక్షణలో కావచ్చు, అన్ని రంగాల్లో ఇక్కడ రీసెర్చ్ జరిగి దేశంలో అత్యున్నత స్థాయి ప్రమాణాలు కలిగినటువంటి స్టూడెంట్స్ ఇక్కడి నుంచి వెళ్తారని మనస్ఫూర్తిగా దాంట్లో ఒక ఈ ప్రోగ్రాంలో ఒక భాగస్వామ్యం అయినందుకు చాలా సంతోషంగాను.